ప్రియమైన దేవుని బిడ్డ, నిన్ను దేవుడు ఎక్కువ ఆశీర్వదించాడంటే బహుశా నీ మీద చాలా పెద్ద బాధ్యత ఏదో పెట్టాడేమో, జ్ఞాపకం పెట్టుకో. చాలాసార్లు మనం దేవుడు ఎక్కువ ఆశీర్వదిస్తూ ఉన్నప్పుడు అనుకుంటాం, నేను చాలా చాలా కృప పొందేసుకుంటున్నా, అందుకే దేవుడు ఇంత బ్లెస్ చేసేసాడు. Probably I'm more worthy than others, ఇతరుల కంటే నేను ఎక్కువ యోగ్యురాలనేమో, యోగ్యుడనేమో, అందుకనే దీవెనలు వస్తున్నాయని ఆలోచించుకుంటున్నావేమో. కానీ ప్రేమైన సహోదరి సహోదరుడా, ఎక్కువ ఆశీర్వాదం నీకు ఇచ్చాడంటే బహుశా నువ్వు దేవుని కొరకు ఎక్కువ బాధ్యత తీసుకోవాలేమో, దేవుని సన్నిధిలో ఇంకా ఎక్కువ ప్రార్థన చేయాలేమో. ఒక ఉన్నతమైన స్థానంలో దేవుడు నిన్ను పెట్టాడంటే ఇంకెక్కువగా దేవుని ప్రేమని ఇతరులకు చూపించడానికేమో. దేవుడు నీకు చాలా చక్కని కృపలిచ్చాడంటే వాటన్నిటినీ దేవుని సంఘం యొక్క విస్తరణ కొరకు, దేవుని ప్రజల యొక్క క్షేమాభివృద్ధి కొరకు వాడడానికి దేవుడిచ్చాడేమో. ఆలోచన చేసావా? మొర్దెకై అంటున్నాడు, ఎస్తేరు ఒకసారి ఆలోచన చేయి, ఒకసారి ఆలోచన చేయి. ఎస్తేరు గ్రహించుకుంది. ఎస్తేరు గ్రంథం 4వ అధ్యాయము 15, 16 వచనాలు. అప్పుడు ఎస్తేరు మొర్దెకైతో మరలా ఇట్లా నేను, నీవు పోయి షూషనునందు కనబడిన యూదులందరినీ సమాజ మందిరమునకు సమకూర్చి నా నిమిత్తము ఉపవాసముండి 3 దినములు అన్నపానములు చేయకుండుడి. నేనును నా పనికత్తెలను కూడా ఉపవాసముందుము. ప్రవేశించుట న్యాయ వ్యతిరిక్తముగా ఉన్నను నేను రాజునొద్దకు ప్రవేశించుదును, నేను నశించిన నశించెదను. ఎస్తేరు జీవితంలో she knew the order. ఆమెకు ఏది ముందో ఏది తర్వాత తెలుసు. ఏంటా ఆర్డర్ అంటే, రాజు ఎదుటకి వెళ్ళక ముందు రాజాది రాజైన దేవుని ఎదుటకి వెళ్ళి ప్రాధేయపడాలని తెలుసుకుందండి. ఒకసారి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. విశ్వాస జీవితంలో నీకు ఎవరు ముందు ఎవరు తర్వాత, ఏది ఎక్కువ ఏది తక్కువ, ఏది ప్రాధాన్యమైనది ఏది విలువ లేనిది నువ్వు తెలుసుకుంటే నీ జీవితంలో అన్ని ఆర్డర్లో పడిపోతాయి. మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదకుడి, అప్పుడు అవన్నీ మీకు. కొన్నిసార్లు మనకు అనిపిస్తుంది జీవితం అంతా తారుమారైపోయిందండి, అంత తికమకగా ఉందండి, ఉదయం లేవగానే దెర్స్ నో మోటివేషన్, అసలు ఎందుకు బ్రతుకుతున్నానో అర్థం కావట్లా. పరిస్థితి ఏంటో తెలుసా? నువ్వు ఉదయం లేవగానే మోకాళ్ళు వేయట్లేదు, నువ్వు ఉదయం లేవగానే దేవుని వాక్యాన్ని పట్టుకోవట్లా, నువ్వు ఉదయం లేవగానే దేవుని స్మరించుకోవట్లా, ఉదయం లేవగానే నువ్వు కొన్నిసార్లు లోక సంబంధమైన కార్యకలాపాలు ముందుకు వెళ్ళిపోతా ఉన్నావు. అందుకే జీవితం అంతా తారుమారైపోయింది. Put things in order. నీకు క్రమము తెలుసుకుంటే, ఎస్తేరు తన జీవితంలో తెలుసుకుంది ఏమనంటే, ముందు రాజాది రాజు దగ్గరికి ఆయన దగ్గరికి వెళ్ళి ప్రాధేయపడతా, అప్పుడు నా రాజు దగ్గరికి నేను వెళ్తా. ఈ దేశంలో ఉన్న రాజు పరలోకపు రాజు క్రిందే, ఆ రాజు చెప్పిన మాటే ఈ రాజు కూడా వింటాడు కాబట్టి నేను ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తానని Esther spoke to the king of kings before she went and appeared before the king. అహష్వేరోషు రాజు ఎదుటకి వెళ్ళక ముందు రాజాది రాజైన దేవుని దగ్గరకు వెళ్ళిందండి. 145వ కీర్తన 18వ వచనం మనందరికీ తెలిసిన వాక్య భాగమే.
145వ కీర్తన 18వ వచనం, తనకు నిజముగా మొరపెట్టు వారికందరికీ, తనకు మొరపెట్టు వారికందరికీ, తనకు నిజముగా మొరపెట్టు వారికందరికీ యెహోవా సమీపముగా. తనకు మొరపెట్టు వారికి అందరికీ అని అక్కడితో ఆపేయలేదు. కీర్తనకారుడు అంటున్నాడు, తనకు నిజముగా, నిజంగా చేస్తాం కొన్నిసార్లు ప్రార్థన, కొన్నిసార్లు మామూలుగా చేస్తాం, మొర్ర పెడతాము. కానీ sometimes there is a difference. పిల్లవాడు పిల్ల ఏడుస్తుంది, కొన్ని ఏడుపులు దొంగ ఏడుపులు ఉంటాయి, అవునా కాదా? వాళ్ళు ఏదైనా సాధించుకోవాలంటే గట్టి కేకేస్తారు, అది తల్లికి వినబడాలనే వేస్తారు. కానీ అది రియల్గా వేసిన కేక. మనం వాళ్ళు అడిగిన చాక్లెట్ చేతిలో పెట్టేసామనుకో, ఏడుపు వెంటనే ఆగిపోద్ది 1 మినిట్లో. అది ఆన్ అండ్ ఆఫ్ స్విచ్ లాగా. అదే ఏ చీమో లేదంటే ఏదో కుట్టింది అనుకోండి, నొప్పి నిజంగా వచ్చింది అనుకోండి, కడుపులో ఏదైనా నొప్పి వచ్చింది, ఏదైనా వ్యాధి వచ్చింది, ఏదైనా బాధ వచ్చింది, అప్పుడు కూడా మొర పెడుతుంది, అప్పుడు కూడా కేకేస్తుంది బిడ్డ. కానీ ఆ ఏడుపులో చాలా తేడా ఆ తల్లికి అర్థమైపోతుంది, ఈ ఏడుపులో ఏదో తేడా, this is a desperate cry for help, నేను వెంటనే వెళ్ళాలి, నేను వెంటనే అటెండ్ అవ్వాలి. తనకు మొరపెట్టు వారికి తనకు నిజముగా. ఇప్పుడు ఎస్తేరు జీవితంలో నిజంగా మొరపెట్టిందండి. అప్పటి వరకు కూడా ప్రార్థనా పరురాలే, అప్పటి వరకు అంతఃపురానికి వెళ్ళిందని ప్రార్థనే వదిలిపెట్టలే ఎస్తేరు. ఎస్తేరు జీవితంలో దేవునికి చాలా ఇంపార్టెంట్ ప్లేస్ ఇచ్చింది, ప్రథమ స్థానాన్ని తన జీవితంలో ఇచ్చింది. కానీ ఆ సమస్య వచ్చినప్పుడు దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండి ప్రార్థన చేయగానే ఎస్తేరు జీవితంలో ఒక ప్రాముఖ్యమైన కార్యం జరిగింది. అదేంటంటే రాజు ఎదుటికి వెళ్ళడానికి ఎస్తేరుకు దేవుడు ధైర్యం ఇచ్చాడండి. కొన్నిసార్లు మన జీవితంలో ముందుకు వెళ్ళడానికి ధైర్యం ఉండదు, స్టెప్స్ వేయడానికి, ఇనిషియేటివ్ తీసుకోవడానికి మన ధైర్యం ఉండదు. కొన్ని పనులు అలాగే ఉండిపోతాయి, నెలల తరబడి, సంవత్సరాల తరబడి. కొన్ని పాత ఫైల్స్ కొన్ని ఆఫీసుల్లో అలా ఉండిపోయినట్లు కొన్ని పెండింగ్ పెండింగ్ థింగ్స్ కొన్నిసార్లు మన జీవితాలు అలా ఉండిపోతాయండి. అవి ఎప్పుడు కదులుతాయి అంటే నీ జీవితంలో నువ్వు ప్రార్థనలో మోకరించినప్పుడు, దేవుని మీద ఆధారపడినప్పుడు. అప్పటి వరకు Esther didn't have the courage to go and stand before the king. రాజు ఎదుటికి వెళ్ళి నిలబడడానికి ధైర్యం లేదు. కానీ ఎప్పుడైతే ఆమె ప్రార్థించాలని తీర్మానం తీసుకుందో, ప్రార్థించిందో, 3 దినాలు ఉపవాసం ఉండి ఎస్తేరుకు దేవుడు ధైర్యము ఇచ్చాడు.